హాయ్, నా పేరు Sri Mahalakshmi. నేను చేపల కర్రీ వండుతున్నాను. ఇది చేపల పేరు పండుకప్ప. నా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు ఛానల్ సపోర్ట్ చేయండి ప్లీజ్. చేపల కర్రీ ఎలా వండాలో చెప్తాను రండి ప్లీజ్. ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. చేపల పులుసులోకి ఆయిల్ వేసాను చూడండి, మీరు ఎంత పడితే అంత వేసుకోవచ్చు. ఆయిల్ మరిగిపోయింది. ముందు కరివేపాకు వేస్తాను. ఉల్లిపాయ అంతా మగ్గిపోవాలా. చూడండి, మసాలా అయిపోయింది. టమాటా వేస్తున్నాను, టమాటా పేస్టు. టమాటా కూడా అయిపోయింది. చేపలు వేస్తున్నాను. చేపలు వేసేసాక అలాగ ఒక 5 నిమిషాలు మగ్గాల. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నాను. అల్లం జీలకర్ర అని నేను ఇంట్లోనే ఆడుకుని వేసుకుంటాను. కొంచెం ఎక్కువ వేస్తాను చేపల కూర కదా. సిమ్లో పెట్టాను. ఉప్పు, ఇది కల్లుప్పు కొంచెం తక్కువ వేసుకోండి. కల్లుప్పు అయితేనే, సాల్ట్ అయితే మీ ఇష్టం. నేను కల్లుప్పు వాడతాను. చేపల కూరలో పసుపు వేసుకుంటే చాలా బాగుంటాయి. కారము మీ ఇష్టం, మీకు ఎంత అయితే మీరు కొంచెం తక్కువ తినేవాళ్ళు తక్కువ, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ. నేను మీడియంలో వేస్తున్నాను కారం. ఇవన్నీ కొంచెం కలిపేసుకుని కొంచెం ఇలా లైట్గా కలుపుకోవాలి, ఎక్కువ కలుపుకోకూడదు, ముక్కలు విరిగిపోతాయి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. నేను ఇగురు వండేది చేపల పులుసు కాదు, ఇగురు. ఇగురు వండుతున్నాను చూడండి. హాయ్, మూత తీస్తున్నాను. కొంచెం నీళ్ళు వేసుకోవాలి, ముక్కకి మసాలా పట్టాలి కదా. కొంచెం నీళ్ళు వేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి, ముక్కలు ఇరిగిపోతాయి మళ్ళీ.
మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ఉడికిపోద్ది. చూడండి, మూత తీసేస్తున్నాను. అయిపోయింది చేపల కర్రీ. కొత్తిమీర వేస్తున్నాను చూడండి. మా ఇంట్లో ఫ్రెష్గా లేదు కొంచెం కొత్తిమీర. చేపల కర్రీ రెడీ అయిపోయింది చూడండి. టేస్ట్ చూద్దాము ఎలా ఉందో. ఉప్పు అన్నీ సరిపోయినాయి. కలప కూడా. చేపల కర్రీ వేస్తున్నాను. చేపల కర్రీ చాలా వేడి వేడిగా ఉంది. టేస్ట్ చేస్తాను చూడండి. చేపల కూర చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.